ధర్మ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లను పెట్టబోతా ఉన్నాం. ఎందుకంటే గత 11 నెలల నుంచి ఈ రాష్ట్రంలో 46 మందికి పైగా విద్యార్థులు చనిపోవడం జరిగింది. అయినా కానీ ఏ ఒక్క అధికారి కానీ ఈ ప్రభుత్వ యంత్రాంగం కానీ పట్టించుకోకుండా ఇప్పటి వరకు స్పందించినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇప్పటి వరకు హైకోర్టు, తెలంగాణ హైకోర్టు స్పందించేంత వరకు కూడా ఈ ప్రభుత్వాలు ఇంకా కూడా స్పందన లేకుండా విద్యార్థులు బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల మరణాలపై ఏ విధమైనటువంటి స్పందన లేకుండా ఈ ప్రభుత్వాలు నిమ్మకి నీరెత్తినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. అందుకనే చనిపోయి నిన్న ఆర్ట్స్ హాస్టల్లో ఆహారం, కల్తీ ఆహారం తిని చనిపోయినటువంటి శైలజ కుటుంబానికి ప్రభుత్వం వెంటనే 2 ఎకరాల భూమిని, అదేవిధంగా 25 లక్షల ఎక్స్గ్రేషియాని ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరియు నారాయణపేట జిల్లాలో మాగనూరులో 3 సార్లు వరుసమ్మటి 3 సార్లు కలుషిత ఆహారం తిని విద్యార్థులు అస్వస్థకు గురైనటువంటి సంఘటన ఈరోజు కనపడతా ఉంది. ఇంకా 10 మంది విద్యార్థుల వరకు కూడా ఇంకా హాస్పిటల్ నుంచి కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఈ ప్రభుత్వం కానీ, ఈ గురుకులాల ఉన్నటువంటి సెక్రటరీలు కానీ, BC welfare secretary, SC welfare secretary కానీ ఏ ఒక్కరూ కూడా, గురుకులాల అధికారులు కూడా, ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఈ హత్యలపై ఇప్పటి వరకు దుర్మార్గమైన పరిస్థితి, విద్యను పౌష్టికాహారం అందించకుండా, వసతులు కల్పించకుండా ఈ ప్రభుత్వం విద్యార్థుల పట్ల వివక్షతని చూపుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. యూనియన్ ఆధ్వర్యంలో మీరు వారం రోజులలో చనిపోయిన విద్యార్థులకి, విద్యార్థుల కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా పెంచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వారి కుటుంబం ఒకరికి ఉద్యోగం కల్పించాలి, ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వారం రోజులలో కనుక ఈ విద్యార్థుల కుటుంబాల పట్ల ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఈ విద్యార్థుల కుటుంబాలని ఆదుకోకపోతే మాత్రం వారం రోజులలో ఈ ఎస్సీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ సెక్రటరీలతో పాటుగా ఈ కార్యాలయాలను కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. బీసీ వెల్ఫేర్గా సెక్రటరీ సైదులు గారు కానీ, SC welfare secretary Varshini madam గారు కానీ వెంటనే గురుకులాలని సందర్శించి విద్యార్థుల మౌలిక వసతులు కావచ్చు, వాళ్ళ సౌకర్యాలు కావచ్చు కల్పించాలి, పౌష్టిక ఆహారం అందించే దిశగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం.